ఇది నేనే ముందు చూసా, ఇది నాకే సొంతం.
నేనే ముందు చూసి ఇది నాకే సొంతం.
ఏంటి గురు ఇందా నుంచి తెగ గొడవ ఆడుకుంటున్నారు?
గురు, రోడ్డు మీద ఎవరిదో పర్సు పడిపోయింది గురు. ఇది నేనే ముందు చూసా, ఇది నాకే సొంతం.
లేదు గురు, నేనే ముందు చూసి ఇది నాకే సొంతం.
దీని గురించి గొడవ ఆడుకోవడం ఎందుకు గురు? ఇందులో ఏముందో సమానంగా తీసుకోండి.
అలా ఎలా కుదురుతుంది గురు? ఇది నేనే ముందు చూసి, ఇది నాకే సొంతం.
నేను కూడా ఏమాత్రం తగ్గను గురు, ఇది నాకే సొంతం.
ఇంతకీ ఇందులో ఏమున్నాయి?
సుమారు 5,000 క్యాష్, 2 ATM కార్డులు ఉన్నాయి.
అవునా? అయితే ఒక ఐడియా.
ఆ ఐడియా ఏదో నువ్వే చెప్పు గురు.
ఆ ఐడియా ఏంటంటే, ఈ పర్సులో ఉన్న 5,000 నాకు ఇవ్వండి, ఆ రెండు ATM కార్డులో చెరుకోటి తీసుకోండి. పర్సులో 5,000 ఉన్నాయంటే ఆ ATM కార్డులో ఇంకెంత ఉంటాయో.
సరే గురు, మంచి ఐడియా చెప్పు. ఇందులో ఉన్న క్యాష్ నువ్వు తీసుకో, రెండు ATM కార్డులు చెరొకరు తీసుకుంటాం. అరే ఇప్పుడు మనం ధనవంతులు అయిపోతున్నాం రా.
రే తిక్కలోడా, మనం ధనవంతులు అవ్వడం ఏంట్రా? కార్డులు అయితే మన దగ్గర ఉన్నాయి, పిన్ నెంబర్ తెలియదు కదరా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.